రోజుకు కేవలం అర టీ స్పూన్ మునగపొడి మీ ఆరోగ్యంలో కలిగే మూడు అద్భుతమైనటువంటి మార్పులు. మహిళలారా, మరీ ముఖ్యంగా హౌస్ వైఫ్స్ కి నా విజ్ఞప్తి, నేను చెప్పే హెల్త్ టిప్స్ మీరు వాడినట్టయితే మీ ఆరోగ్యంతో పాటు మీ కుటుంబ సభ్యుల ఆరోగ్యాన్ని మీరు కాపాడిన వారు అవుతారు. నా లక్ష్యం ఒకటే, కెమికల్ కి దూరంగా ఉండాలి, న్యాచురల్ ప్రోడక్ట్స్ తో మన ఇమ్యూనిటీని పెంచుకోవాలి, తద్వారా రోగాలను దూరం చేసుకోవాలి. మునుగ మోరింగా అంటే కేవలం కూర కాదు, దేవుడు ప్రకృతి ద్వారా మనకు ఇచ్చినటువంటి ఒక శక్తి బాంబ్ అని చెప్పొచ్చు. రెండు టీ స్పూన్ల moringa powder లో దాదాపుగా రెండు గ్లాసులలో లభించే కాల్షియం మీకు లభిస్తుంది. ఒక పెద్ద గిన్నెలో పాలకూర ఎంతైతే ఐరన్ మీకు అందులో లభిస్తుందో ఆ ఐరన్ కేవలం మీకు రెండు స్పూన్ల moringa powder లో దొరుకుతుంది. కేవలం half teaspoon moringa powder రెండు అరటి పండ్లు తింటే మనకు ఎంతైతే పొటాషియం వస్తుందో అంత పొటాషియం మీకు లభిస్తుంది. ఇలా చెప్పుకుంటూ పోతే అనేక అద్భుతాలు మనం moringa powder గురించి చెప్పొచ్చు. ఒక నెల రోజుల పాటు కేవలం half teaspoon moringa powder మీ వంటలో యాడ్ చేసినట్టయితే నెల రోజులలోనే మీ ఆరోగ్యంలో కనిపించే మూడు అద్భుతాలు ఈ వీడియోలో చెప్తాను. మొదటిది, మీకు అలసట పోతుంది, శరీరానికి కావాల్సిన శక్తిని ఇస్తుంది. రెండవది, జీర్ణక్రియ మెరుగవుతుంది, మీ డైజెషన్ సిస్టమ్ ఇంప్రూవ్ కావడానికి moringa powder మీకు చాలా బాగా హెల్ప్ అవుతుంది. మూడవది, రోగ నిరోధక శక్తి పెరుగుతుంది, తద్వారా వ్యాధులు మీ దరిదాపుల్లోకి రావు. మొదట్లో ఒక మూడు నుంచి ఐదు రోజులు ఇది వాడటం వల్ల మీకు కొద్దిగా మోషన్స్ అయినట్టుగా అనిపిస్తుంది, కానీ మీరు వరి అవ్వాల్సిన అవసరం లేదు, మీ బాడీ డీటాక్స్ అవుతుందని ఇది ఒక సూచన మాత్రమే. చాలా రోజులు ఎక్కువ మోతాదులో తీసుకుంటే మీ కళ్ళపై, పురుషుల స్పర్మ్ కౌంట్పై కొంతవరకు ప్రభావం చూపే అవకాశం ఉంటుంది. ప్రతిరోజు అర టీ స్పూన్ మునగపొడి మీ శక్తి, మీ అందం, మీ ఆరోగ్యానికి సహజ మంత్రం. ఈ వీడియోని మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి తప్పకుండా షేర్ చేయండి. జై హింద్.
My dear aunties, మా నాన్న చెప్పినట్టుగా ఇవాళ నుంచి మీ వంటలో moringa powder యాడ్ చేయండి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.